హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే అబ్బాయి గారు కుర్చీ అయితే ఎక్కడానికి ఎక్కాడు, దిగలేక ఆపసోపాలు పడతాడు. <laughs> చూడండి, బాగుంది వీడియో. ప్లీజ్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఓయ్ జిజు, కుక్కలు అరుస్తున్నాయంట. అయ్యా అయ్యో, ఎక్కడ ఈ గొడవలు? పట్టట్లేదా కుర్చీలో? నువ్వేగా కూర్చుంది, దిగు. తయారు చేయమన్నా కొద్ది పెద్ద దిగు. ఒరే సండే అక్కోళ్ళు ఐస్ క్రీమ్ తెస్తారు, దిగు. ఓయ్యా దిగు మరి, దిగు దిగు దిగురా. దిగలేవా? ఎక్కావుగా బాగానే మరి, బడాయోడా. ఏంటో చెప్పు, ఎక్కావుగా బాగానే కుర్చీ, దిగు దిగురా. ఎక్కలేడు ఎచ్చలోడు. దిగో. ఉయ్యా సండి దిగు. మాషారు దించండి అంట, దించండి.
ఏమేమో దిగు దిగు అంటది, నేనేమో దిగలేను, నాకేమో భయం. రారా డాడీ నువ్వన్నా వచ్చి నన్ను దించురా నాయన.
దిగలేకే దించు.
అమ్మయ్యా, నేను దిగుతున్నాను, నువ్వు కూర్చో డాడీ, నువ్వు కూర్చోలే, నీకోసమని దిగా.
పడేస్తాడులే.
ఇంత బాగానే కవర్ చేశా కదా.